అమెరికా పోతున్నామా? జల్దీ జల్దీ.
అమెరికా పోవటం ఏంద్రా?
పది లక్షలు తీసుకురా.
నాకు డబ్బు అవసరం బా, అంతే.
ఇక మమ్మల్ని తీసుకుపోయి ఆడ నమ్మకదేంగు, ఇక మమ్మల్ని తీసుకుపోయి ఆడ నమ్మకదేంగు.
ఎందుకు అమ్మకదేంటమ్మా?
ముగ్గురం ఉన్నాం.
నాన్న కిడ్నీ ఇచ్చేసేస్తారు, నాన్న కిడ్నీ ఇచ్చేసేస్తారు. ఇగో నేను చెప్తున్నా, నేను మంచోని కూడా కాదు. నాకు పది లక్షలు
అరే ఫాల్తు లంచోడకా, మా దగ్గర రూపాయి లేదురా.
ఈ రోజు నాకు అమెరికా.
ఏయ్! అరే లంచోడకా.
మమ్మీ, మమ్మీ జల్దీ నా లగేజ్ వేయండి మమ్మీ.
ఏంద్రా?
నా లగేజ్ జల్దీ జల్దీ.
అరే అంకుల్, మీరు ఎప్పుడు వచ్చిండ్రు?
లగేజ్ దేనికిరా?
జల్దీ జల్దీ, టైం అయిపోతుంది మా. బట్టలు బట్టలు ఏడు, బట్టలు ఏడు.
దేనికి? బట్టలు ఆనే ఉన్నాయి కానీ దేనికి?
చెప్తా రావే, టైం అవుతుంది.
ఏ
వీడొచ్చాడేంటి?
జిప్పు పేరు అవుతుంది రా, దేనికి చేస్తున్నావు అట్లా?
అయింది కానీ ఫీల్ అయితే అమెరికా పోతున్నామా?
ఆ?
జల్దీ.
అమెరికా పోవటం ఏంద్రా? అమెరికా పోవటం ఏంద్రా?
తీమా ఇది కొంచెం. ఆ?
అమెరికా పోయింది.
అమెరికా పోయేది మా, పోతున్నా.
అరే ఎవరెమ్మడి పోతున్నావు రా? ఏంది సడన్?
జల్దీ జల్దీ పది లక్షలు తీసుకురా, పది లక్షలు తీసుకురా.
నాకు డబ్బు అవసరం బా, అంతే.
పది లక్షలు ఎవరి దగ్గర ఉందిరా? bharath ఏమైనా అల్పం చేస్తున్నాను?
ఏమైంది?
నా కాడ పది రూపాయలు గిట్ట లేవు.
ఆ?
నువ్వు పది లక్షలు అడుగుతున్నావు ఏంది సడన్ బ్యాగ్ దాదిరి?
పది లక్షలు కావాలి మా ఇప్పుడు నాకు.
నా కాడ ఒక్క రూపాయి లేదు bharath. మా గొంతు కోసినా లేవు మా దగ్గర, మా గొంతు కోసినా లేవు మా దగ్గర.
ఎందుకు?
మరి లేనిది నేనేం చేయను?
నువ్వు నాన్న కిడ్నీ అమ్మినా పర్లేదు, నాన్న కిడ్నీ అమ్మినా పర్లేదు.
దేనికంటే వీళ్ళు అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఆయన కిడ్నీ ఎవరు కొంటారని?
ఆ?
ఇప్పుడు ఎవరు కొంటారు ఆయన కిడ్నీ?
ఏయ్, నాకు ఫస్ట్ ఐదు వందలు నేను వహించుకు పోతా, నాకు ఫస్ట్ ఐదు వందలు నేను వహించుకు పోతా.
మందు బాబులం మేము, మందు బాబులం.
ఆ?
వానికి అయ్యా, పది లక్షలు.
ఇదేం పాపం రా?
నాకు ఫస్ట్ పది లక్షలు కావాలి మా, జోక్ చేయకు, నేను జాబ్
పది లక్షలు కాదు, నా దగ్గర పది రూపాయలు లేదు bharath. నా కాడ పావులు నీకు పిచ్చి పట్టిందా? నీకు ఏ లంచోడుకురా చెప్పింది?
ఆడ ఒక అంకుల్- ఒక అంకుల్ అంకుల్ తీసుకోపోతాడు.
ఏ అంకుల్ చెప్పింది నీకు? ఆ అంకుల్ సకదనం బాగుంది, నీ సకదనం బాగుంది.
ఎక్కడ అంకులే? ఎవడు వాడు అంకుల్? లంగలు రావడాల అంకుల్. ఎక్కడ అంకులే? ఎవడు వాడు అంకుల్? లంగలు రావడాల అంకుల్.
ఆ, ఇద్దరు సకదనాలు బాగానే ఉంది. సడన్ పోయేదేంద్రా?
ఏమనుకుంటున్నావు?
సడన్ పది లక్షలు అంటే ఏమన్నా ప- ఒక రూపాయి, జాబ్ ఉంటే ఏం చేయాలి మరి నేను?
జాబ్ ఉంది మా కాడ. మేము- మేము పోయేది ఫ్లైట్ లో కూడా కాదు మళ్ళా, సముద్రంలో ఈదుకుంటూ పోతున్నాం.
ఆ, దేని మీద పోతారు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మేము పోయేది ఫ్లైట్ లో కూడా కాదు మళ్ళా, సముద్రంలో ఈదుకుంటూ పోతున్నాం.
ఆ, దేని మీద పోతారు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎవరు సముద్రంలో ఈదుకున్న పోయేది?
అంకుల్ నాకు జస్ట్ ఆ సముద్రం నుంచి
ఏ మీరు మధ్యలో పోయినా గుడి పెడతారు.
మా.
ఏమన్నా ఈడ ఉందా అమెరికా?
ఏంది మా?
ఏమన్నా పిచ్చా నీకు?
ఏమనుకుంటున్నావు మనం మా గురించి? కాదు అంకుల్, అంకుల్కి ఇచ్చిన పది లక్షలు ఎందుకంటే ఆ సముద్రంలో రూట్ చూపించడానికి ఈదుకుంటూ పోయి.
అరే మా దగ్గర అయితే ఒక రూపాయి లేదురా, పది రూపాయలు కూడా లేదు. ఇక మమ్మల్ని తీసుకుపోయి ఆడ నమ్మకదేంగు, ఇక మమ్మల్ని తీసుకుపోయి ఆడ నమ్మకదేంగు.
ఎందుకు అమ్మకదేంటమ్మా?
ఇక మేము ముగ్గురం ఉన్నాం.
ఎవరు?
ఎవరు?
ఏయ్ ఏయ్ పది లక్షలు తేపో,
వాళ్ళ వాళ్ళ
అలా అడగండి అంకుల్, ఏదో బూతులా ఉంది.
ఆయన ఏడబోయి చేస్తాడు?
అమ్మమ్మ వచ్చి నాయనమ్మ వచ్చి ఏమనుకుంటారు కొడుతుంది.
పది లక్షలు తేపోరా.
ఆయన ఏడబోయి చేస్తాడా?
త్యాయంద్రా త్యా పోతా మా.
ఆయన ఏడ ఏడికి పోయి పది లక్షలు చేస్తాడు?
ఇగో జోక్ చేసాను మా, నేను సీరియస్ చెప్తున్నా, నాకు టైం అవుతుంది, నాకు టైం అవుతుంది చెప్తున్నా.
నువ్వు జోకి కాదు భరత్, నీకు మెంటల్ కాదు. ఆడ పెట్టే పెట్టాలి ఫస్ట్. అమెరికా లేదు గిమెరికా లేదు కానీ
జాబ్ చేయడానికి పోతున్నామా, జాబ్ చేయడానికి పోతున్నామా?
నువ్వు జాబ్ చేయడానికి పోతే పది లక్షలు ఏడుంటారా?
జాబ్ ఏముంది జాబు
నేను
ఏ నాన్న కిడ్నీ ఇప్పుడు చెప్తున్నా నేను, మంచి నేను పొడిచి కిడ్నీలోనే తీసి బయట ఇద్దరు
ఎవరు కొంటారు మరి? అడిగిరా పో నువ్వు. ఎవరైనా కొనేటోళ్ళు
ఆల్రెడీ ఉన్నది
కిడ్నీలోనే అమ్ముతాను నేను,
ఉండరు, తీసుకురా పోరా,
అమ్ముకుని ఏడ ఉంది ఇంకా?
మంచోని కూడా కాదు.
తీసుకురా పోరా మరి. ఎవరు కొంటారు కిడ్నీ?
ఏ ఉన్నది అమ్ముకోండి, ఫస్టే అమ్ముకుండు
ఆల్రెడీ ఫస్ట్ అమ్ముకున్నావు నువ్వు,
ఏం అమ్ముకున్నా
అమ్ముకుండు
ఒక కిడ్నీ అమ్ముకున్నావు.
మా? ఎందుకు మా జోక్ చేస్తావు?
ఇంకేడా ఉంది?
సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నా.
ఇంకా ఏం లేదు, సీరియస్గా చెప్తున్నాను.
జోక్ కాదురా, నిజంగానే అమ్ముకుంటే కిడ్నీ.
ఏ జోక్ చేస్తాను, సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నా
ఏయ్ సీరియస్గా అమ్ముతున్నా.
సీరియస్ గానే మా దగ్గర రూపాయి లేదు భరత్, మమ్మల్ని చంపినే లేదు,
ఇగో చూడు, ఇగో చూడు, చూడు, ఇగో బొక్కలని
మా. ఇప్పుడు జోక్
మమ్మల్ని చంపేసినా లేదు, రూపాయి కూడా లేదు మా దగ్గర.
పది లక్షలు కావాలి, నేను అమెరికాకు పోవాలా, అర్థం చేసుకో, నన్ను బతకని కొను. పది లక్షలు కావాలి, నేను అమెరికాకు పోవాలా, అర్థం చేసుకో, నన్ను బతకని కొను.
మా దగ్గర
లక్ష రూపాయల శాలరీ, నువ్వు ఏం చేస్తావో తెలియదు. నువ్వు నాన్నకి ఇడ్లీ అమ్ముతావా, నీవు లోపల ఏ బంగారం అమ్ముతావా, నాకంతా అనవసరం. పది లక్షలు నాకు అర్జెంట్ ఒక గంటలోనే కావాలి, ఇస్తావా ఇయ్యవా?
మా దగ్గర అయితే రూపాయి లేదు భరత్, మమ్మల్ని చంపేసిన రూపాయి లేదు,
ఎందుకు లేదు మా? ఎందుకు అన్నారు మరి నన్ను?
కన్నావు కదా నన్ను పోషించు, లేకపోతే తీసుకుపోయి రోడ్డు మీద వదిలేసి చెప్తున్నా. రోజు రోజు గోడ మీద నుంచి మధ్యలో కిరికిరి పెట్టకు నాకు చెప్తున్నా. డెలికేట్ మైండ్ నాది అసలే.
పది రూపాయలు కూడా లేదు.
ఎందుకు అన్నారు అంటున్నా?
కన్నావంటే మంచిగా. ఏయ్
మా పిచ్చి లేపకూర్రి అందరు.
ఏది మా దగ్గర లేనిది మేము ఏడ తెచ్చిస్తాం?
ఏంది నేను పోవాలని చెప్పినాడు, నాకు జాబ్ ఉంది.
నీకు జాబ్ ఉంది కానీ మేము ఏడ తెచ్చిస్తాం?
లక్ష రూపాయలు నేను మళ్ళీ రిటర్న్ కొడతా మీకు, అర్థమైందా?
భరత్ మా దగ్గర అయితే రూపాయి లేదు. నీ జాబ్ వద్దు, నువ్వు వద్దు,
సంవత్సరంలోనే సంవత్సరంలోనే మీ అన్నీ తీసేసి మీకు ఆ ఇల్లు వద్దు, నాకేమొద్దు, మీ ఆస్తులు కూడా వద్దు, నేను అమెరికాకి వెళ్తున్నా.
నీకు వద్దంటే వదిలేసిపో, కానీ మా దగ్గర అయితే రూపాయి లేదు భరత్.
ఆడనే ఒక అమ్మాయిని చూసుకుంటా, ఆడనే పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఏడైనా చూసుకో అమ్మాయి, పెళ్లి చేసుకో, నాకు సంబంధమే లేదు.
మీరు కూడా రావాల్సిన అవసరం లేదు,
మా దగ్గర లేదురా, ఇప్పుడు మేము ఏం చేయాలి?
మీరు కూడా రావాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
మేమేం రాము, మేము మెండుగాడు మేము చూసుకుంటాంలే కానీ మేమేం రాము నీ దగ్గరికి.
మీరు కూడా రావాల్సినంత అవసరం లేదు. పో మెండుగానికి ఒక అమ్మాయిని చూసుకొని పెళ్లి
కానీ మా దగ్గర అయితే రూపాయి లేదు.
ఎందుకు లేదు,
చేసుకొని ఇక్కడనే
లేదురా.
ఎందుకు లేదంటున్నా?
చూసుకుంటావు.
ఎందుకు లేదంట? నువ్వు తెచ్చిచ్చినావా మా కాడ ఉండటానికి?
నన్ను ఎందుకు అన్నారు మా?
కంటే పది లక్షలు కావాలంటే అప్పటికప్పుడు ఎవరు తెచ్చిస్తారా?
అయితే అవును మా, నాకు జాబ్ జాబ్ ఉంది మాడా,
ఏడ నుంచి వస్తాయి? మన తిండికి లేవు.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నాకు జాబ్ ఉంది.
మనం పేద స్థానం నుంచి వచ్చినాం పైకి.
అయితే
ఏ పది లక్షలు కావాలంటే ఏడ నుంచి వస్తుంది?
అవును, ఇక్కడ తేవాలి, తేవాలంటున్నా, తేవాలి, తీసుకురాపు.
కష్టం చేస్తేనే మనం బతికేది, పొట్టకు బట్టకయ్యేది. యాడి తెస్తాం? అని నువ్వేమన్నా మాకు ముందు ముందు చెప్పినావా?
ఎవడిస్తారా?
నువ్వు సడన్గా చెప్తున్నావు ఇప్పుడు, సడన్గా చెప్పినావు రా.
ఎవడిస్తాడు?
అప్పటికప్పుడే పది లక్షలు కావాలంటే మమ్మీ ఆడ తెచ్చిస్తుంది మమ్మీ?
ఇస్తారు, నాన్న కిడ్నీ ఇచ్చేసి ఇస్తారు, నాన్న కిడ్నీ ఇచ్చేసి ఇస్తారు.
ఏ ఎవరు కొంటున్నారు నాన్న కిడ్నీ?
సరే పిలుపు పిలుపో మరి, పిలుపు అట్లయినా పోతున్నా ప్రాణం పోతావు.
ఎవరు కొనుక్కుంటారు? తీసుకురా పో, ఎవరు కొంటారు తీసుకురా పో, నువ్వే పోయి.
పిలువు. సరే
పది లక్షలు ఇస్తా.
అరే నువ్వే తీసుకురా పోరా, కిడ్నీ అయితే మేము ఇస్తాం, సిద్ధంగా ఉన్నాము.
అన్ను నీ కొన్నది అది కూడా నీ కన్నది దాన్ని
ఏంది
నీకు అన్నందుకు మేము కిడ్నీ అని అమ్ముతాం, కానీ నువ్వు తీసుకురా పో, కొనేటోళ్ళు ఎవరు ఉండరు.
కూడా కిడ్నీ నవ్వటకాయలు అమ్మమని చెప్పి కన్నావా?
ఏంది?
నీకు
ఇంకా చెప్పు.
చెప్పు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఇట్లా ఇది ఇట్లా తయారవుతావు మేమైతే అనుకోలేదు bharath.
అరే నాకు జా
నీకు
కొడుకు అనుకుంటున్నారు
ఒక మాట నేను ఆడపోయి
ఏం జాబ్ నీది?
నీ జాబ్ చేయాలి, తెచ్చి
ఏం జాబ్ చేస్తావు మరి పోయి?
పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నా.
పెడతాం, తిని మూల కంగు
పెట్రోల్ బంకుల్లా
ఆ,
మూల కంగు
పెట్రోల్ బంకుల్లా
ఆ,
Mama mass.
Time pass.
Hey, హా, how is my Ankusham Rajasekhar get up? Tell me.
అంతే.
ఆ.
Petrol bunk
అవును, పెట్రోల్ బంక్లో జాబ్ వచ్చింది నాకు.
పెట్రోల్ బంక్ వద్దు,
పెట్రోల్ బంకులో పని పని చేసేదేంద్రా?
అవును మరి.
సౌండ్లో బంక్ వద్దు,
నీకేమైనా మైండ్ ఉందా దోపిందా?
ఎందుకు?
నువ్వు చదువుకున్నావు, ఈడ ఏదో ఒకటి జాబ్ చేయవచ్చు. పెట్రోల్ బంకులో ఆడపోయి చేయటం ఏంది? ఈడ లేదా పని?
అవును మరి. ఏడా ఈడ లేదు కాదు, నానే పెట్రోల్ బంక్లో చేస్తే పది లక్షల రూపాయలు నెలకు.
అవసరం లేదు,
ఏయ్ ఏ లంచ్ కొడుకురా నీకు పెట్రోల్ బంకులో జాబ్ చేస్తే లక్ష రూపాయలు
ఏం అవసరం లేదు, నీ లక్ష ఏమొద్దు,
అంకుల్ చెప్పిండు,
ఇచ్చేది? ఏ లంచ్ కొడుకురా నీకు పెట్రోల్ బంకులో జాబ్ చేస్తే లక్ష
నీ లక్ష ఏమొద్దు.
అంకుల్ చెప్పిండు, అంకుల్ తీసుకోపోతున్నా.
రూపాయలు ఇచ్చేది?
అర్థం చేసుకో నన్ను, అర్థం.
రే అంకుల్ది గుద్ద కర్ర పెట్టి కొడతా
ఏ అంకుల్ రా? ఎక్కడ ఆయన పేరేం చెప్పు ఫస్ట్,
సతాయించకు చెప్తున్నా.
ఏమనుకున్నావురా?
ఆయన పేరు చెప్పు నాకు.
దేనికి?
ఆ అంకుల్ పేరు చెప్పు.
నీకెందుకు? మా అంకుల్ నేను బాగుపడడం నీకు ఇష్టం లేదా?
మేము గలబట్టి నిలబెట్టి అడుగుతా. ఏంది ఇష్టం ఉండేది?
పెట్రోల్ కొట్టడం ఇష్టం లేదా?
ఏయ్
అవతార్ దొరక్కపోతే పోతార్.
దొరికితే తంతార్.
నాకు ఇష్టం లేదు
నువ్వు పెట్రోల్ కొట్టనక్కర్లేదు, ఆడ పోను.
ఎందుకు?
వద్దురా, వాని కూడా ఏమొద్దు రాడు.
మా దగ్గర పది లక్షలు కాదు, పది రూపాయలు కూడా లేవు.
పోనీ అరే డ్రైనేజ్ క్లీన్ చేసుకుంటా కానీ ఈ పోనీ అరే డ్రైనేజ్ క్లీన్ చేసుకుంటా కానీ ఈ
మా మా
అబ్బా,
నువ్వు ఏమైనా క్లీన్ చేసుకో bharath, మా దగ్గర లేవు.
పది లక్షలు ఏమ్మా గో నేను చెప్తున్నా, నేను మంచోడిని కూడా కాదు.
ఏయ్
నువ్వు నాకు పది లక్షలు ఇస్తే
అరే పాతులు అంటాడు, మా దగ్గర రూపాయి లేదురా, మా దగ్గర రూపాయి లేదురా.
ఏయ్
మేము ఏం చేయాలి? మేము నిజం చెప్తున్నాము.
పది లక్షలు ఇరా.
అరే
పది లక్షలు పది రూపాయలు లేదు. నీకేమైనా మైండ్ ఉందా దొబ్బిందా లేదంటుంటే అర్థం చేసుకోవు.
పది రూపాయలు లేదురా, ఉన్నాయా లేదా?
ఎందుకు మా
ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు? నన్ను ఇట్లా సతాయిస్తున్నావు.
పది లక్షలు మా దండం పెడతా.
నా దగ్గర రూపాయి లేదు bharath, నీకు దండం పెట్టమంటే దండం పెడతా.
ఏయ్
ఏ పది లక్షలు
మా దగ్గర రూపాయి లేదు, మా తలకాయ తినకు నువ్వు.
ఏ రూపాయి లేదురా, ప్రామిస్ రా, లేదురా ఇంట్లో పది రూపాయలు లేదు.
మా అడుగుమా మమ్మీ.
అరే ఎవరికి అడిగితే ఎవడు ఇస్తాడా?
ఓ మా
ఈ టైంలో అడిగితే ఎవరు ఇస్తారా?
వీడు వీడు భయపడ్డాడు మా.
అంతే
ఈ టైంలో ఇస్తే ఎవరు అడుగుతారు? ఎవరు అడిగితే ఎవరు ఇస్తారు? ఎవరు పది రూపాయలా, ఇరవై రూపాయలా, ఐదు రూపాయలా?
ఏ ఏయ్ ఏయ్
అమ్మా అమ్మా చూడు, గిఫ్ట్లు కాదమ్మా, నన్ను చూడు. ఆ, రే నువ్వు ఏ తీసుకో తీసుకో, రే తీసుకో. ఆ, ఛ, సిగ్గులేనదవా తీసేసుకున్నాడు.
తీసుకో.
నడు మీ ఇంటికి నడు, పో పోరా పోరా పోమా నాని
ఆయన ఏమన్నాడు? అది ఆయన ఏమన్నాడు రా? ఆయన ఎందుకు పోతాడు?
పో నడు.
వాడు ఇదే ఇల్లు అంట వాంది, నీకే పోనీ
చూపు చూస్తే సంపుతా బిడ్డ నిన్ను.
ఏయ్ నువ్వు పిచ్చి పిచ్చి చేయకు bharath.
అంతా ఈడే చేస్తుంది అంతా.
ఆయన ఏం చేసిందని?
నాకు పది లక్షలు ఇస్తే వెళ్ళిపోతామా వాడిని.
పది రూపాయలు కూడా లేవు bharath మా దగ్గర.
పెద్దలు
వాడిని
మమ్మల్ని చంపినా ఏం లేదు,
దారింట్లో కొడతాడు
వాడిని చదువుకోరి మా మీరు.
మేము చదువుకుంటామా? నువ్వు పోతే పోగాని మా దగ్గర పది రూపాయలు లేదు.
అంతే.
నువ్వు వెళ్ళిపో, మమ్మల్ని సతాయించకు, మాకు ఇబ్బంది పెట్టకు.
ఏయ్ యాడికి వెళ్ళిపోతారే నువ్వు గట్టిగా చాలు, నేను అవసరం లేదు.
మరి పోతా పోతా అంటున్నా పోని.
వాడు ఇన్నే ఉంటాడు, తాగుతారు ఇక్కడ నల్లం చేస్తారు, ఏం పోడు.
ఆయన అక్కడ పోయి పెట్రోల్ బంక్లో పని చేస్తాను, ఆయన అంత కుషాలు ఉన్నప్పుడు పోని. ఏ లంచోడుకు నేర్పిండు ఆయనకి? ఈ పాతులు లంచోడుకుకి ఎవరు
మా
సంగతి చెప్తా.
చెప్పుడు మాటలు వింటాడు? మైండ్ తక్కువ లంచ కొడుకు, మైండ్ పని చేయదు.
పది లక్షలు ఇస్తావా ఇయ్యవా?
పది లక్షలు కాదు, పది రూపాయలు లేదు bharath మా దగ్గర.
ఇయ్యవుగా?
ఇవన్నీ నా దగ్గర రూపాయి లేదు.
రూపాయి కూడా ఇయ్యవుగా?
నువ్వు పోతే పో, చదువుకోని పో.
అంతేగా?
పో, మా దగ్గర లేదు.
ఫిక్స్ కదా?
ఫిక్సే నేను, నా దగ్గర రూపాయి లేదు
అంతేగా?
ఏయ్ ఏం మాట్లాడుతున్నావే?
అంతే.
సరే మా మమ్మీ పోతాయి.
పో, లేదురా నా దగ్గర.
మమ్మీ ఇయ్యవుగా నువ్వైతే? పది లక్షలు ఇస్తారా లేకుంటే ఆ ఇల్లు చెప్తున్నా మళ్ళీ మంచి మర్యాద చెప్తున్నా, మంచిగా ఉండదు.
ఏం చేస్తావు?
ఏం చేస్తావు ఏంది మా పిచ్చి?
ఏం చేస్తావురా?
పది లక్షలేమా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
పది రూపాయలు లేదురా నా దగ్గర, పది రూపాయలు లేవు.
ఏయ్ పది లక్షలు ఇవ్వయి, లేదంటే మింటుగాని కిడ్నీ అయినా అమ్ము, నాకు అవసరం లేదు.
మెండుగానికి ఇట్లా వాళ్ళు ఊకుంటారా?
అమ్ము.
వాళ్ళ అమ్మ నాయ ఊకుంటారా?
ఎందుకు ఊరుకుంటారు?
వచ్చి దంతారు బజార్లో పడేసి, బజార్లో పడేసి దంతారు.
అవునా?
చూపిస్తున్నా
మా టైం అవుతుంది మా, ప్లీజ్ మా.
ఏమనుకుంటున్నావు నువ్వు? పో, పోతే పో, మా దగ్గర అయితే రూపాయి లేదు, మమ్మల్ని సతాయించకు నువ్వు.
ఆడ పెట్రోల్ బంక్లో పని చేయాలి మా రేపు రేపు.
గాడిదలు కాయరా పెట్రోల్ బంక్ లో గాడిదలు కానీ పో, మా దగ్గర రూపాయి లేదు, మా దగ్గర రూపాయి లేదు అన్నప్పుడు అర్థం చేసుకోవు.
ఎందుకు ఆడ మేనేజర్లు ఫోన్ చేస్తున్నారు మా, ఇవన్నీ ఇంగ్లీష్లో మాట్లాడుతూ నాకేం అర్థం కాలే ఒక ముక్క కూడా అర్థం.
మరి అర్థం కాదు, నువ్వు అంత దూరం పోయి ఏం చేస్తావు? ఈయనే అర్థం కాదు, ఆడ నువ్వు ఏం చేస్తావు?
ఈయనే ఇంత తిని సపడా పడుకో ఒక రూమ్లో.
అర్థమైంది మా.
అర్థం కాకపోతే చంపేస్తారు ఆడ.
ఎవరు?
నీకు ఈయనే అర్థం కాలేదు చెప్పింది ఇంగ్లీష్లో, మరి ఆడపోయి ఏం చేస్తావని?
ఇంకేమైంది మా ఇప్పుడు నీకు?
నువ్వు బంకులో పోయి పెట్రోల్ కొడతావు, నీకు మైండ్ ఉందా?
అవును,
నువ్వు చదువుకున్నావు దేనికిరా?
దేనికేంది మా బంకులో?
నువ్వు ఏదో జాబ్ చేస్తావు, మంచిగా ఎగ్జామ్ రాసుకోరా, మార్కులు తెచ్చుకొని ఏదైనా జాబ్ చేసి పెట్టావని చదివించినావు.
ఏ మాట్లాడవేరా ఏంటో?
నువ్వు పోయి అమెరికా పోతా, పెట్రోల్ బంకులో పని చేస్తా, నేను లెట్రూమ్ కడుక్కుంటా, బాత్రూమ్ కడుక్కుంటా అని చెప్తున్నావు నువ్వు. ఇది ఎంతవరకు న్యాయం?
ఏంది మా ఆడ పార్ట్ టైం జాబ్ మా, పార్ట్ టైం జాబ్ మా,
ఆడపోయి చేసేదేంద్రా? ఇది అదే అదే ఈడ ఇండియాలో చేసుకోవచ్చుగా.
పార్ట్ ఆడ పార్ట్ టైం జాబ్ మా, పార్ట్ టైం జాబ్ మా,
ఆడపోయి చేసేదేంద్రా? ఇది అదే అదే ఈడ ఇండియాలో చేసుకోవచ్చుగా.
పార్ట్
లెదరేగా?
అవును సాబ్.
పెట్టుకోటానికి కాదు, కొట్టుకోటానికి. దెబ్బ తగిలితే నరాలు జువ్వు మనాలి, నోట్లో నవ్వుండాలి.
టైం జాబ్ అని చెప్పిన.
మన పది రూపాయలు వచ్చినా చాలు, మన ఇండియాలో పదివేలు ఇచ్చినా చాలు, లక్ష రూపాయలు జాబ్ తీసుకునే బదులు ఆడ లక్ష ఇచ్చే బదులు మనకి ఈడ పదివేలు ఇచ్చినా చాలరా.
ఏయ్ పార్ట్ టైం వద్దు, కొత్త టైం వద్దు, మనకు అవసరం లేదు. అప్పుడు తిని
ఇప్పుడు నువ్వు నాకు పది లక్షలు ఇయ్యనంటావు, నేను వెళ్తున్నా మరి అమెరికాకి.
నా దగ్గర రూపాయి లేదు bharath. నువ్వు పోతే పో, ఎవరు తీసుకోపోతారో పో, మా మాకు సంబంధమే లేదు ఇక.
సరే రైట్, నువ్వు ఇవ్వకున్నా పర్లేదు కానీ సరే చూస్తా.
అరే
పో.
ఈరోజు నాకు అమెరికా
ఏయ్ అరే లంచ్ చూడక ఫాల్తు లంచ్ చూడక వేస్ట్ లంచ్ ఎందుకు ఇది
ఏంది?
ఏయ్ పనికి లంచోడక, కొత్త బ్యాగ్ రాది, అంత పలిగిపోయింది.
ఆ బ్యాగ్ వేస్తున్నావు నువ్వు? ఎందుకు చింపుతున్నావు ఆ బ్యాగ్ని?
నాకు పది లక్షలు సాయంత్రం కల్లా,
దిగాలి ఇంట్లో నుంచి బయటకెళ్ళు. ఫాల్తు లంచ్ పో, పోతే పో.
పోరా గాడిద.
పది లక్షలు కావాలి
పది లక్షలు కాదు, పది రూపాయలు లేదు నా దగ్గర, నన్ను చంపేసినా లేదు.
సాయంత్రం. సాయంత్రం కల్లా పది లక్షలు కావాలి.
అయితే ఏం చేస్తావు? నరుకుతావా?
వాడిని వాడిని నమ్ముతానో ఈయన నమ్ముతానో తెలియదు కానీ పక్క పది లక్షలు నాకు అవసరం.
ఎవరు నమ్ముతారు? వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇప్పుడు తీసుకోపోతారు.
ఎవరు చూడు.
ఆయన అమ్ముతావని చూస్తున్నాను. ఆయన మీద టార్గెట్ వేసినావు నాకు తెలుసు. ఎటైనా పోతే తెప్పించుకొని పిల్లగాన్ని తీసుకుపోయి అమ్ముకోవాలనే చూస్తున్నావు నువ్వు.